అందరికీ హాయ్ అండి. సండే అనగానే మనకి గుర్తొచ్చేది నాన్ వెజ్, అందులో చేపలంటే మరీను.
వరదిద్దులు బాగుంది. ఏంటమ్మా?
అలాగే
ఎంత?
మూడు వేలు రా.
ఐదు వందలా?
మరి చేపలు కొందామని బీచ్కి వచ్చాను. ఇక్కడ చేపల కంటే మనుషులే ఎక్కువగా ఉన్నారు. అలాంటప్పుడు చేపలకి రేటు పెరుగుతుంది కదా. దీన్ని రాతి పీత అంటారు. ఈ ఒక్క పీతే పదిహేను వందల రూపాయలంటే నమ్ముతారా? పీతను మీరు దగ్గరగా గమనిస్తే దీనికి తాళ్ళతో కట్టి బంధించారు. ఈ పీత చాలా ప్రమాదకరమంట. ఇంకా ఇది బతికే ఉంది. తాళ్ళను ఒకసారి తీసిస్తే మా సబ్స్క్రైబర్స్కు కొంచెం మంచిగా చూపిస్తానని మత్స్యకారులు అడిగితే, అప్పుడు మంచిగా చూపించడానికి నువ్వైతే ఉండవు, ఎందుకంటే అది కరిస్తే చాలా ప్రమాదం అని చెప్తున్నారు. అందుకే దాన్ని అలా బంధించారంట. కానీ దీనికి మీరు గమనిస్తే ఇక్కడ కాళ్ళు కొన్ని లేవు. అందువల్ల దీన్ని ఇప్పుడైతే ఐదు వందల రూపాయలకి మత్స్యకారులు బేరకత్తులకి ఇచ్చేశారు. ఇక్కడ చిన్న పీతలను చూసారా? ఈ పీతలు కూడా పట్టుకుంటే కొంచెము స్కిన్ అయితే అంటుకుంటాయి, కానీ మనము జాగ్రత్తగా పట్టుకుంటే ఏమీ అవ్వదు. వీటిని చుక్క పీతలు అంటారు. మనము చుక్క పీతలు కొనడానికి కొంచెం రేటు తక్కువగానే ఉంటుంది. వంద రూపాయలు కొన్నామంటే ఒక ఆరు ఏడు జతల వరకు ఇచ్చేస్తారు. ఇక్కడ చాలా రకాల చేపలు కనిపిస్తున్నాయి కదా. ఈ సింకాన్ని రెండు వేలు మూడు వేలకి అయితే బేరకత్తులు కొనుక్కున్నారు. వీటిని పారలు అని అంటారు. ఇప్పుడు బేరకత్తులు కొనగా ఇంకా కొన్ని చేపలు ఉన్నాయి. వీటన్నింటిని కొంచెము పెద్దగా ఉన్నాయి కాబట్టి షెడ్కి తీసుకుని వెళ్ళారు. మీకు వీడియో ఎండ్లో షెడ్లో ఏ విధంగా కాటా వేస్తారు, ఇంకా ఎంత రేటుకు వచ్చాయి అనేది చూస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు సముద్రము కొంచెము బాగాలేదని కొంతమంది మత్స్యకారులు మాత్రమే వేటకు వెళ్ళారు. ఒక ఆరు ఏడు బోట్ల వరకే వేటకు వెళ్ళాయి. చాలామంది ఒడ్డునే ఉన్నారు, వేటకైతే ఎవరు వెళ్ళలేదు. వీటిని కూడా పారలని అంటారు. పసుపు పారలు ఇంకా కడగర పారలు. వీటన్నిటిని కూడా షెడ్కి తీసుకొని ఇప్పుడు వెళ్తున్నారు. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది. మత్స్యకారులు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళారు. ఇప్పుడైతే టూ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్ వచ్చారు. మత్స్యకారులు అందరికీ కూడా ఇవే రకం చేపలు పడ్డాయి. కొంతమందికి చిన్న చేపలు పడితే కొంతమందికి ఏమో పెద్ద చేపలు పడ్డాయి. కానీ అందరికీ ఈరోజు చేపలు అయితే పడ్డాయి. ఈ విధంగా సముద్రము బాగోలేకపోయినా కొంతమంది మత్స్యకారులు అయితే కొంచెము డేర్ చేసి వేటకి వెళ్తారు. కొంతమంది మాత్రం ఎందుకు రిస్క్లే అని చెప్పి వేటకు వెళ్లకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. మనం వేరే బోటుకు వచ్చాము. ఇక్కడ ఏం చేపలు ఉన్నాయో చూద్దాం.
రెండు వందలు వస్తానే.
ఆరు వందలు పడుతుంది.
రొక్కం ఇచ్చేస్తాను అత్తనాను ఎత్తాను ఇది మళ్ళీ రెండు వందలు ఎక్కువ వేసావు. వాళ్ళు కొట్టుకుంటాడు రెండు వందలు ఎక్కువ ఇస్తావా?
మీరు చూస్తున్న ఈ బోట్లో ఎక్కువ పెద్ద చేపలు పడ్డాయి. వీటిని గుర్రం పారలు అని అంటారు. జత వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే ఇచ్చారు. ఇది చాలా ఎక్కువ రేటు. దీన్ని రంగు అని అంటారు. ఇది ఒక్క చేప మాత్రమే పడింది. దీనిని మూడు వందల రూపాయలకైతే ఇచ్చారు. ఈరోజు చేపల రేటు చాలా ఎక్కువనే చెప్పవచ్చు. ఇవి నార్మల్గా చూస్తే కేజీ వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటాయి. అంతకంటే ఎక్కువగా ఉండదు. దీనిని పసుపు పార అని అంటారు. ఇప్పుడు ఈ పారలన్నింటినీ కలిపి ఆరు వేల రూపాయలకైతే ఇచ్చారు. ఇదని ఎక్కువ రేట్ అని నాకు అనిపిస్తుంది. మరి మార్కెట్లో దీని రేటు ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా చూసారా? ఒకసారి మీరు ఎప్పుడైనా వెళ్తే ఏ విధంగా రేట్ అనేది ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు కొన్ని చేపలు బేరకత్తులు కొనుక్కున్నారు. మిగతా చేపలను వీళ్ళు కూడా షెడ్కి తీసుకెళ్తున్నారు. షెడ్లో ఏ విధంగా రేటు ఫిక్స్ చేస్తారనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ ఈ విధంగా సింకాల్లోనే ముందుగానే వేసుకుంటారు. ఒడ్డున వచ్చేసరికి సింకాన్ని మాత్రమే బయటకు తీస్తారు. వీళ్ళు సముద్రంలో గాలాలను ఉపయోగించి చేపలను పడతారు. ఈ విధంగా సముద్రంలోని చేపలు పట్టినప్పుడే చేపలను వేరు చేసుకొని ఏ రకం చేపలు ఆ రకానికి సింకంలో వేసుకుంటారు. ఈ విధంగా బేరకత్తుల ముందు పెట్టినప్పుడు ఆ సింకంలోని చేపలను బేరానికి పెడతారు. బేరకత్తులు వారికి నచ్చిన రేటును అడిగితే వీళ్ళకి నచ్చితే ఆ రేటుకి ఇచ్చేస్తారు. లేదంటే బేరాన్ని ఇంకా కంటిన్యూ చేస్తారు. బేరకత్తుల వేలం మాత్రము చాలా తమాషాగా ఉంటుంది. కొంతమంది ఈ బోట్ను తయారు చేయడానికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది అని అడుగుతున్నారు. ఈ బోటు తయారు చేయడానికి ఒక ఫోర్ ల్యాక్స్ వరకు అవుతుంది. ఇక్కడ రెండు రకాల బోట్స్ అనేవి ఉంటాయి. ఒకటి ఇంజిన్ ఉపయోగించి బోట్ అయితే, ఇంకొకటి ఇంజిన్ ఉపయోగించకుండా నార్మల్గా తెడ్డు బోటుపై కూడా వేట చేస్తారు. తెడ్డు బోటుపై వేట చేసినప్పుడు దానికి ఇంజిన్ ఉండదు, ఇంకా డీజిల్ కూడా అవసరం లేదు కాబట్టి దానికి ఒక టూ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది బోటును తయారు చేయడానికి. ఇంజిన్ ఉపయోగించిన బోట్ అయితే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మిడిల్ బోటు, ఇంకా పెద్ద బోటు. అంటే లాంగ్ వేటకు వెళ్ళేటప్పుడు కొంచెము డెక్కలు అనేవి పెద్దగా ఉండి బోటు పెద్దగా ఉంటుంది. ఆ బోట్ అయితే ఫైవ్ ల్యాక్స్ అబవ్ ఉంటుందని అంటారు. ఇదైతే ఇప్పుడు మిడిల్ బోట్ కాబట్టి దీనికి ఫోర్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. వీరు ఈ సింకాన్ని షెడ్కి తీసుకొని వెళ్తున్నారు. ఈ విధంగా కర్రను సింకాలతో దోపుకొని షెడ్కి తీసుకొని వెళ్తారు. అయితే షెడ్లో ఏ విధంగా కాటా వేస్తారు, వారు ఏ కాటాలను ఉపయోగిస్తారు అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా షెడ్కి వచ్చేయండి. ఇక్కడ సముద్రం ఒడ్డున రోజు బేరము జరుగుతూ ఉంటుంది, వేట జరుగుతూ ఉంటుంది. అయితే లక్షవారం మాత్రము ఫిషింగ్ హాలిడే ఇస్తారు. ఇప్పుడు వీరు షెడ్కి అయితే వెళ్తున్నారు. మనం కూడా వీళ్ళని ఫాలో అయిపోదాం. షెడ్కి వచ్చేసాము. ఈ విధంగా షెడ్లోని చేపలను కాటా అయితే వేశారు. ఇప్పుడు ఇవి పదహారు కేజీలు ఉన్నాయని అంటున్నారు. ఈ విధంగా వాళ్ళు ట్రేలో వేసుకొని ఒకసారి చేపలను వేసి దానిపైన ఐస్ వేస్తారు. ఇంకా ఐస్ అయితే ఎక్కువగా ఉపయోగిస్తారు కాబట్టి ఒక లేయరు చేపలు వేసి ఇంకా టూ త్రీ లేయర్స్ అనేవి ఐస్ను ఉపయోగించుకుంటారు. ఇక్కడ ఐస్ బాక్సులు కూడా పెద్దగానే ఉన్నాయి. అన్నింటినీ ఇప్పుడు వేరే వేరే ప్రాంతాలకు పార్సిల్ చేస్తున్నారు. ఈ విధంగా వీళ్ళు ఉపయోగించిన ఐస్ను ఈ విధంగా ఒక దగ్గర పెట్టుకుంటారు. ఈ ఐస్ను ఈ విధంగా చేపల పైన చల్లి వీటిని ప్యాక్ చేసుకుంటారు. ఇప్పుడు వీటిని వేరే వేరే ప్రాంతాలకైతే తీసుకొని వెళ్తున్నారు. ఇందులో మనము కొన్ని చేపలను అయితే ఇప్పుడు ఇంటికి నేను తీసుకువెళ్తున్నాను. ఈ చేపలను ఏ విధంగా క్లీన్ చేసి ఫ్రై చేసి ఇంకా వీటిని కర్రీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అంతవరకు మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. హలో హలో మర్చిపోయాను, ఈరోజు సండే కదా, మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? నాలాగే ఎంతమందికి చేపలంటే ఇష్టం?